Welcome to my lovely baby vlogs 123. Hello అండి, బాగున్నారా? రాఖీ పౌర్ణమి 2024లో ఏ రోజున ఏ తారీఖున వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. వీడియో మటుకు ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయవద్దు. అయితే శ్రావణ మాసంలో ఎన్నో పండుగలు అనేవి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అందులో రాఖీ పండుగ కూడా ఒకటి. అయితే ఈ పండుగ ఏ రోజు ఏ తారీఖున జరుపుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము ఫ్రెండ్స్. మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణమిని జరుపుకుంటాము ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, శ్రావణ మాసంలోని August నెలలో 19వ తారీఖున 2024 సోమవారమున రాఖీ పండుగను జరుపుకుంటాము ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.